నమస్కారం. మార్చి పదిహేడు వరకు శతభిష నక్షత్రంలో ఉన్న రాహువు నాలుగు రాసులకు అసాధారణంగా శక్తివంతంగా పనిచేస్తున్నాడు. ముఖ్యంగా సంపద విషయంలో రాహువు తన సొంత నక్షత్రమైన శతభిషంలో ఉండి సొంత రాశి అయిన కుంభరాశిలో సంచారం చేస్తూ కాలచక్రంలోని పదకొండవ భావం అయిన కుంభరాశిలో ఉన్నప్పుడు ఈ కలయికలు stock market, technology, social influence లేదా రిస్క్ బేస్డ్ పనులు చేసే వారికి ఇది అద్భుతమైన యోగం. కానీ ఒక కండిషన్, మీ జన్మజాతకంలో రాహువు బలంగా ఉంటేనే ఈ ఫలితాలు పూర్తిగా పనిచేస్తాయి. ఈ కలయిక వల్ల అత్యధిక ప్రయోజనం పొందే నాలుగు రాశులు మేషం, తుల, dhanassu, కుంభం. మార్చి పదిహేడు వరకు మీకు ధనయోగం, ఆకస్మిక లాభాలు, పాజిటివ్ ప్రభావాలు పెరగడం వంటి సూచనలు బలంగా ఉంటాయి. మీది ఏ రాశి? కామెంట్ చేయండి.